జై బీసీ, జై బీసీ.
వాలంటీర్స్ అందరూ కూడా ఆ వాటర్ బాటిల్స్ తీసుకొని
తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
వరంగల్ మేము
ఇది మొత్తం మల్లన్న టీం.
వచ్చేస్తున్నారు. వారికి ఇంకా పేరు
వర్ధిల్లాలి తీన్మార్ మల్లన్న నాయకత్వం, వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ. సాధిద్దాం పూలే ఆశయాలను, సాధిద్దాం పూలే ఆశయాలను. జై బీసీ.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత,
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత. బీసీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం.
బీసీ బిడ్డలు
ఈరోజు హనంకొండ జిల్లా వరంగల్ అంటేనే పోరాటాల కిల్లగా ఈరోజు ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ప్రాంగణం మేడార జాతరను తలపించే విధంగా బీసీ సబ్బండ వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ మేము సైతం రాజ్యం బీసీ కోసమై ఒక్కొక్కరు దండులాగా, చీమల దండులాగా ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి మైదానంకు ఘంటోపదండాలుగా విచ్చేస్తున్నారు.
ప్రతి ఒక్కరు బీసీ వేదిక మీకు స్వాగతం. గాయకులు చాలా మంది వేదిక పైన ఉన్నారు.
మరికొన్ని గంటలలో తీన్మార్ మల్లన్న గారు యొక్క సభా వేదిక మీదకి రాబోతున్నారు. ఈ యొక్క రాజ్యం అగ్రకులాలు బీసీల మీద చేస్తున్న యొక్క అఘాయిత్యాలు కానీ, బీసీలను అన్ని రకాలుగా అన్ని రంగాలలో ఏ విధంగా మనం అవమానానికి గురవుతున్నామో, మనం కేవలం జెండాలు మోసేదందుకే, జైలు కొట్టేదందుకే, వాల్ రైటింగ్ లేసేదందుకే తప్పించి ఓట్ల కోసమే మనల్ని వాడుకుంటున్నారు తప్పించి అగ్రవర్ణాలు ఆ మనకి అన్ని రంగాలలో చూసినా అన్యాయమే గురవుతుంది, వివక్షతనే గురవుతుంది. ఎన్ని సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా ఇంకా మన యొక్క బీసీల బతుకులలో ఎలాంటి వెలుగులు లేవు. కావున దాన్ని ఉద్దేశించే ఇక నుంచి ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క మైదానంలో అగ్రవర్ణాలకు బీసీలకు ఈ రోజు జరిగేది ఈ యొక్క సభా వేదిక మీద ఈ యొక్క లక్షలాది ప్రజల మధ్య తీన్మార్ మల్లన్న గారి సారథ్యంలో ఈ యొక్క భారీ బహిరంగ సభ బీసీల రాజకీయ యుద్ధ పేరు అనేది ఈ రోజు బీసీలు మోగించబోతున్నారు.
గారి పద్మావతి వచ్చింది.
ఇక్కడ నుంచి అగ్రవర్ణాలకు బీసీలకు తెగదెంపుల పంచాయతీ అనేది ఈరోజు జరగబోతుంది.
కోటి అమూల్య
కావున ఇకనైనా మేల్కోవాలని అగ్రవర్ణాలను తీన్మార్ మల్లన్న టీం ములుగు జిల్లా పక్షాన, అలాగే రాష్ట్ర నలుమూలల నుంచి తీన్మార్ మల్లన్న టీం సభ్యులు కానీ, రాష్ట్ర స్థాయి సభ్యులు కానీ, అలాగే విధంగా మిగతా కులాలకు సంబంధించిన సభ్యులు కానీ, మేము సైతం బీసీ గర్జనకు మేము సైతం.
కానీ బీసీ బిడ్డల్ని ఆదరించడం కోసం